జూన్ 2025 కుంభరాశి శతభిష నక్షత్రం వారికి మిశ్రమ ఫలితాలు సూచించబడ్డాయి. ఈ నెలలో గ్రహాల గోచారాలు, ముఖ్యంగా సూర్యుడు, బుధుడు, గురుడు, కుజుడు, కేతువు, శని, రాహు ప్రభావాలు వివిధ రంగాల్లో ప్రభావం చూపుతున్నాయి. విద్యా సృజనాత్మకత: సూర్యుడు, బుధుడు, గురుడు ఐదో ఇంట్లో సంచరించడం వల్ల విద్యార్థులకు సానుకూల ఫలితాలు, సృజనాత్మకత పెరుగుదల మరియు ఆర్థిక లాభాలు సూచించబడ్డాయి. ఉద్యోగం మరియు భాగస్వామ్య సంబంధాలు: కుజుడు మరియు కేతువు ఏడో ఇంట్లో ఉండటం వల్ల కెరియర్ మరియు భాగస్వామ్య సంబంధాలలో కొన్ని సవాళ్లు ఎదురవుతాయి. ఆర్థిక స్థితి: శని రెండో ఇంట్లో ఉండటం వల్ల ఆర్థిక విషయాలలో జాగ్రత్త అవసరం. అనుకోని ఖర్చులు, కుటుంబ సంబంధాలలో స్థిరత్వం కోసం మాట తీరులో జాగ్రత్త అవసరం. ఆరోగ్యం, వ్యక్తిత్వం: రాహు మీ రాశిలో ఉండటం వల్ల వ్యక్తిగత జీవితంలో ఊహించని మార్పులు, ఆత్మవిశ్వాసం పెరుగుదల, కొత్త అవకాశాలు లభించవచ్చు. సూచనలు: విద్యార్థులు సృజనాత్మకతను ప్రోత్సహించండి. ఉద్యోగులు భాగస్వామ్య సంబంధాలలో ఓర్పు పాటించండి. ఆర్థికంగా ఖర్చులను నియంత్రించండి. ఆరోగ్యంగా ఆహారపు అలవాట్లపై శ్రద్ధ వహించండి. ఇవి సాధారణ జ్యోతిష్య సూచనలు మాత్రమే. వ్యక్తిగత జాతక విశ్లేషణ కోసం అనుభవజ్ఞులైన జ్యోతిష్యులను సంప్రదించండి.